అందరికీ నమస్కారం అండి. కథ పేరు మనసు మారేనా. రచన శ్రీమతి వెంకట సుధారమణ పూడిపెద్ది. చదువుతున్నది పద్మావతి. స్టేషన్ అంతా రద్దీగా ఉంది. ప్రయాణికులు హడావుడిగా అటూ ఇటూ తిరుగుతున్నారు. ఆ అమ్మాయి ట్రైన్ కోసం చూస్తుంది. ఎప్పుడు కరెక్ట్ టైంకి వచ్చే ట్రైను ఎందుకు ఆలస్యమవుతున్నదా అని ఆలోచిస్తుంది. నిన్న కూడా ఇంతే. ఆలస్యంగా వెళ్ళినందుకు అమ్మ కోపం వచ్చి ఇంత రాత్రి వరకు రావటం కుదరకపోతే ఆ చదువు మానేసేయి, ఎందుకొచ్చిన చదువులు అని తిట్టింది. ఈరోజు కూడా ఆలస్యంగా వెళ్తే ఇంకా చదువు మానిపించేస్తుంది అనుకుంటూ అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉంది ఆ అమ్మాయి. ఇక మీదట ఆలస్యంగా వస్తే మాత్రం ఈ చదువు మాన్పించేసి పెళ్లి చేసేస్తాను. ఇప్పటికే బంధువుల ముందు తల కొట్టేసినట్టుగా ఉంది. అయ్యో, ఎక్కడికి వెళ్ళినా నీ కూతురికి పెళ్లి చేయకుండా ఆ చదువులు అవసరమా అని అడుగుతుంటే అందరికీ నీ గురించే తపన పాపం. ఏదో మీ నాన్నగారి మాట మీద గౌరవంతో, నీ మీద ప్రేమతో మీ మాటని కొట్టేయలేక ఒప్పుకున్నాను. కానీ ఇలా రోజూ అర్ధరాత్రుల వరకు ఇంటికి రావటం కుదరకపోతే ఇక చదువుకు స్వస్తి పలికేయటమే అని పొద్దున్నే అమ్మ అన్న మాటలు గుర్తొచ్చాయి. పక్కనున్న స్నేహితురాలికి చెప్పుకొని ముఖం వేలాడదీసుకొని బాధపడుతున్న ఆమెను ఓదారుస్తూ, ఏం మీ అమ్మగారికి నువ్వు టీచరు ఉద్యోగం చేయటం ఇష్టం లేదా అన్న తన ప్రశ్నకి జవాబుగా, ఎందుకన్నో మా అమ్మకి ఈ వృత్తి నచ్చదు. తన చిన్నతనంలో ఆమెకి ఏం చేదు అనుభవాలు ఎదురయ్యాయో మరి. అలాంటి అమ్మకి టీచర్ అయిన నాన్నగారితో పెళ్లి జరిగింది చూడు. అయినా అమ్మ నాన్నగారి మీద గౌరవంతో ఏనాడు అతను ఉద్యోగాన్ని కించపరచదు. కానీ నన్ను మాత్రం ఈ ట్రైనింగ్కి వెళ్ళటానికి వీల్లేదని పట్టుబట్టింది. చివరికి నాన్నగారి మాట మీద ఒప్పుకుంది చెప్పింది ఆ అమ్మాయి. ఇవాళ ఆలస్యంగానే వెళతాను, ఇక రేపటి నుండి నేను కాలేజీకి రాను, రాలేను అని తలుచుకుంటేనే భయమేస్తుంది. ఇంకా అమ్మని ఒప్పించటం కష్టమే. ఎలాంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించగల నాన్న ఉండగా నాకెందుకు భయం అనుకుంటూ నాన్న మీద గల అపారమైన నమ్మకంతో అప్పుడే వచ్చిన రైలు ఎక్కింది. కానీ ఎక్కడా నిలబట్టానికి కూడా జాగా లేక గబుక్కుని దిగేసి పక్కనే ఉన్న రిజర్వేషన్ పెట్టెలో ఎక్కేసి ఖాళీగా ఉన్న సీట్లో కూర్చుంది భయపడుతూనే. మనసులో తనకి అలవాటైన నాన్న నాన్న అనే జపంతా చేసుకుంటూ నాన్నని తలుచుకోగానే కొండంత ధైర్యం వచ్చినట్టయి మెల్లిగా సర్దుకొని కూర్చుంది. కూర్చుందే కానీ మనసు నిండా అమ్మ ఆలోచనలే. ఎలాగైనా నాన్న అమ్మని ఒప్పిస్తే బావుండు, ఎలాగైనా నాన్న అమ్మని ఒప్పిస్తే బావుండు. నాన్న ఇన్ని సంవత్సరాలుగా ఇదే వృత్తిలో ఉండి ఎంత మంచి పేరు తెచ్చుకున్నారు.
ఎంతమందికి నాన్నంటే గౌరవం! అది చూసే కదా చిన్నతనం నుండి టీచర్ని అవ్వాలనే కోరిక నాలో బాగా నాటుకుపోయింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా నేను టీచర్ని కావాలి, అంతే. నా నిర్ణయానికి తిరుగులేదు. కానీ అమ్మను ఒప్పించటం ఎలా? నాన్న పట్ల గౌరవం ఉన్నా అమ్మకి వృత్తి పట్ల చిన్న చూపే. అయినా ఏదైనా అద్భుతం జరిగి అమ్మ మనసు మారి ఈ వృత్తి పట్ల గౌరవం పెరిగితే ఎంత బాగుంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంటూ అలసటగా అనిపించి కాస్త వెనక్కి జరిగి కళ్ళు మూసుకుంది ఆ అమ్మాయి. ఇంతలో మనసు గతంలోకి పరుగు తీసింది. సూర్యంగారు రాజ్యం భార్యాభర్తలు. వారి ఏకైక సంతానం మంజుల. సూర్యంగారు ప్రభుత్వ కళాశాలలో అధ్యాపకుడు. ఆయన తొలుత ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో టీచరుగా పనిచేసి తర్వాత పదోన్నతి ద్వారా కళాశాల అధ్యాపకుడిగా ఉన్నారు. రాజ్యం ఆదర్శ గృహిణి. భర్త అంటే ఎనలేని గౌరవం ఆమెకి. 9వ తరగతి వరకు చదువుకొని ఆపై చదువు ఆపేసి తన నాన్నగారి మాట మీద గౌరవంతో తనకి ఏమాత్రం ఇష్టం లేని ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న సూర్యం భార్య అయింది. ఎందుకోగాని రాజ్యంకి చిన్నప్పటి నుండి బడిపంతులు ఉద్యోగం అంటే కిట్టదు. కానీ విధివశాత్తు ఆమె టీచర్ భార్య అయింది. ఆ వృత్తి పట్ల చిన్నచూపే కానీ భర్తని మాత్రం ఎప్పుడూ కించపరచటం జరగలేదు ఇంతవరకు. భర్తపై కూతురుపై ఎంతో ప్రేమ అభిమానమును రాజ్యంకి. అమ్మా అమ్మా, నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, ఇప్పుడే రిజల్ట్ చూసుకొని వస్తున్నాను అంది మంజు. ఆ వచ్చే వచ్చే, ఇదిగో నోరు పట్టు, ఈ చక్కెర కాస్త నోట్లో పోస్తాను. తీయని కబురు చెప్పావు కదే అంది రాజ్యం. నాన్నగారేరి, ఈ విషయం అర్జెంటుగా చెప్పాలి. ఉదయం నేను వెళ్తుంటే నీకు ఫస్ట్ క్లాస్ గ్యారంటీ అన్నారు. అలాగే అయింది. మీ ఇద్దరికీ చెప్పాలని పరుగు పరుగున వచ్చాను. అవును, నాతో కూడా అదే అన్నారు. ఏదో పనుందని వెళ్ళారు మీ నాన్నగారు. ఇక గడియో క్షణమో వచ్చేస్తారులే. తల్లి మంజు, ఇలా రా, నీకోసం ఏం తెచ్చానో చూడు, లోపలికి వస్తూనే అన్నాడు సూర్యం. నాన్నగారు, నేను బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను అంది మంజు. తెలిసిందమ్మా, అందుకే నా బంగారు తల్లికి ఇదిగో ఈ రిస్ట్ వాచ్ తెచ్చాను చూడు, బావుందా? అబ్బో చాలా బావుంది నాన్నగారు. ఆ ఇదిగో ఈ స్వీట్లు పట్టుకెళ్ళి మీ స్నేహితులందరికీ పంచిపెట్టు. అలాగేనండి అంటూ బయటికి వెళ్ళిపోయింది మంజు. నాన్నగారండి, నా మార్క్స్ లిస్ట్ సర్టిఫికెట్స్ అన్నీ వచ్చేశాయండి. నేను బీఈడీ చేస్తానండి. ఇదిగో ట్రైనింగ్కి అప్లికేషన్ కూడా తెచ్చాను నాన్నగారు. అలాగేనమ్మా, ముందు అప్లై చేయి, సీటు వస్తే చేద్దు గాని. అమ్మా, నాకు బీఈడీ ట్రైనింగ్కి రాజమండ్రిలో సీటు వచ్చింది, రేపే జాయిన్ అవ్వాలి. అమ్మో, రాజమండ్రి అయితే ఎలా? ఇక్కడ నుండి వెళ్ళటం కష్టం కదా, అక్కడ నువ్వు ఉండటానికి మన వాళ్ళెవరూ లేరాయే, మరిప్పుడెలా అంది రాజ్యం గాబరాగా.
పర్వాలేదు, నేను రోజు ఇక్కడి నుండే వెళ్తాను. ఉదయం 6 గంటలకు ట్రైన్ ఉంది. అందులో వెళ్ళి మళ్ళీ సాయంత్రం కాలేజీ అవ్వగానే ట్రైన్లో వచ్చేస్తాను. రాత్రి 7ంటికల్లా ఉంటాను ఇంట్లో అంది మంజు. ఆడపిల్లని అలా అంత దూరం పంపటం రాజ్యానికి ఇష్టం లేదు. అందుకే ససేమిరా వీల్లేదని తేల్చి చెప్పేసింది. మంజు ఏడుస్తూ పడుకుంది. మంజు బాధ చూడలేక సూర్యం భార్యని మెల్లిగా ఒప్పించాడు. మంజు ఆనందానికి అంతులేదు. ఎగిరి గంతేసినంత పనిచేసింది. మర్నాడు మంజు వెళ్ళి కాలేజీలో జాయిన్ అయింది. సీజన్ టికెట్ తీసుకొని రోజు ట్రైన్లో కాలేజీకి వెళ్ళి వస్తోంది. మంజు తండ్రిలాగే తాను కూడా టీచర్ కావాలని కలలు కనేది. అందుకే పట్టుబట్టి అమ్మని ఒప్పించి మరీ రాజమండ్రి కాలేజీ దూరమైనా ఎంతో కష్టపడి చదువుకుంటున్నది. కానీ రాజ్యంకి ఇష్టం లేక ఏ సాకు దొరుకుతుందా మానిపించటానికి అని చూస్తూనే ఉంది. అమ్మాయి, ఇది నా సీటు లేలే అని వినిపించి గబగబా లేచి నించుంది. చుట్టూ చూసింది కానీ ఇంకెక్కడా ఖాళీ లేదు. సరే, నిలబడి ప్రయాణం చేయటం అలవాటే కనుక ఓ సీటు కానుకొని నిలబడింది. ఒక పెద్దామె కొంచెం జరిగి తన పక్కన కూర్చోమంటే కూర్చుంది. నీ సీటు ఎక్కడా అని అడిగిన వాళ్ళకి సమాధానంగా, నాది సీజన్ టికెట్ కాదండి, నాది సీజన్ టికెట్ అండి, నేను జనరల్ బోగి ఎక్కాలి రూల్ ప్రకారం, కానీ అక్కడ అసలు ఖాళీ లేక ఇటొచ్చాను అంది నమ్రతగా. అప్పుడే అటుగా వచ్చిన కాఫీ అమ్మే కుర్రాడు ఆ మాటలు విని, అయ్యో అక్క, పక్క పెట్టెలో స్క్వాడ్ ఉంది, అక్కడ అవగానే ఇటే వస్తారు, అసలే బాగా ఖచ్చితంగా ఉంటాడు ఆ బాబు అన్నాడు. అది వినగానే ఆమెకు భయం పట్టుకుంది. ఇప్పుడు ఎలా, ఏం చెయ్యాలి అనుకుంటూ ఉంటే, ఆ 100 200 చేతిలో పెడితే సరి, ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూడలేదని. ఏమ్మా, రిజర్వేషన్ లేకుండా ఇందులో ఎక్కకూడదని తెలియదా? చూస్తుంటే చదువుకునే దానిలో ఉన్నావు, ఆ మాత్రం తెలీదా? తెలియక కాదు మాస్టారు, సుఖంగా ప్రయాణం చేసేయొచ్చని. పనికి మాలిన తెలివితేటలు అవన్నీ. నీకేం భయం లేదులే అమ్మాయి, ఫైన్కి సరిపడా డబ్బులు లేవని చెప్పు, వదిలేస్తారు అంటూ ఎవరికి తోచినట్లు వాళ్ళు మాట్లాడేస్తుంటే మళ్ళీ ఆ టీ కుర్రాడే, 100 1000 కాదు, మీ ఆస్తి మొత్తం రాసిచ్చినా తీసుకోడు, రూలంటే రూలే, ఫైన్ మొత్తం కట్టాల్సిందే అనగానే ఆమె పర్సు తీసి చూసుకుంది. 50 రూపాయలే ఉన్నాయి. మరెలా ఇప్పుడు ఫైన్ 1000 2000 రాస్తే కట్టేదెలా అనుకుంటూ మళ్ళీ తనకు అలవాటైన నాన్న జపం నాన్న నాన్న అంటూ మొదలుపెట్టింది. అందరూ అంటున్న రకరకాల మాటలను పట్టించుకోకుండా. ఇంతలో అనుకున్నంత అయింది. స్క్వాడ్ వచ్చింది ఆ పెట్టెలోకి. వస్తూనే అందరి టికెట్స్ చెక్ చేసి కొందరికి ఫైన్ కూడా రాస్తున్నారు. ఆమె మాత్రం నాన్న జపం చేస్తూనే ఉంది.
తన వంతు రాగానే భయం భయంగా తీసి ఇచ్చింది తన సీజన్ టికెట్ని. ఆమె ఇచ్చిన సీజన్ టికెట్ చూసి ఐడి కార్డు కూడా ఇమ్మన్నాడు. సార్, నేను ఉదయం 3 గంటలు, తిరిగి సాయంత్రం 3 గంటలు ప్రయాణం చేసి చదువుకుంటున్నాను. నాకు మా నాన్నగారే స్ఫూర్తి, ఆదర్శం, ఇంకా ధైర్యం కూడా. అందుకే ఆయనలాగే టీచర్ వృత్తి చేపట్టాలని చిన్నతనం నుండి అనుకుంటున్నాను. అసలే బలవంతంగా అమ్మని ఒప్పించి రోజూ వస్తున్నాను. ఇంటికి వెళ్ళటం ఆలస్యమైతే అమ్మ కాలేజీ మాన్పించేస్తుంది. ఈ బండి మిస్ అయితే మరో అరగంట వరకు బండి లేదు. అందుకే ఇందులో ఎక్కేశాను. అర్థం చేసుకోండి అని ఆమె గబగబా పాఠం అప్పచెప్పినట్టు చెప్పేసింది. అంతా విని అప్పుడు అతను ఐడి కార్డు తీసి చూస్తూ ఆమె తండ్రి పేరు చదువుతూ అప్రయత్నంగా గబుక్కున లేచి నిల్చుంటూ, నువ్వు మా మాస్టర్ గారు అమ్మాయివా? మీ నాన్నగారు నాకు గురువుగారు, పూజనీయులు. ఆయన ఆనాడు పట్టుబట్టి నన్ను చదివించబట్టే నేను ఇవాళ ఇక్కడ ఇలా ఉన్నాను. మాస్టర్ గారు నాకు ఆనాడు చెప్పిన మాటలు నేనెప్పుడూ మర్చిపోలేను కూడా. చదువుకునే వయసులో చదువుకోకుండా సమయాన్ని వృధా చేస్తే రేపొద్దున ఉద్యోగాలు రాక ఇబ్బంది పడతారు. అప్పుడు చదువుకోవాలని ఉన్నా చదువుకునే అవకాశం ఉండదు. చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏం లాభం? అందుకే ఇప్పుడు కష్టపడి చదువుకుంటే ముందున్న జీవితమంతా సుఖపడవచ్చు అని చెప్పారు. ఆనాడు మాస్టర్ గారి మాటలు విని చదువుకొని ఈనాడు ఇంత వాడినయ్యాను. అందుకు నేను నా జన్మంతా రుణపడి ఉంటాను. నిన్ను చూడగానే ఎక్కడో చూసినట్టు ఉంది అనుకున్నాను. నాన్నగారికి నా నమస్కారాలు చెప్పమ్మా. చూడు, రూల్ ప్రకారం ఫైన్ రాయాలి, నేను కట్టేస్తాను. అదే నీ తరపున నేను కట్టేస్తాను అంటూ ముందుకెళ్ళిపోయాడు. సార్, మీ పేరు చెప్తారా? నాన్నగారికి చెప్తాను అని మంజు అంటుంటే వెనక్కి తిరిగి నా పేరు చెప్పకూడదు అంటూ వెళ్ళిపోయాడు. మంజు హమ్మయ్య అని హాయిగా ఊపిరి తీసుకుంది. Thanks నాన్నా అనుకుంటూ. నాన్నగారు నాన్నగారు అంటూ ఇంట్లోకి పరుగు పరుగున వెళ్తూ అమ్మ కోపంగా చూస్తున్నా పట్టించుకోకుండా, ఈరోజు ట్రైన్లో ఏం జరిగిందో తెలుసా అంటూ జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది. అంతా విని, అవునమ్మా, అప్పట్లో చాలామందికి కాలేజీ అయిపోయాక దగ్గర కూర్చోబెట్టుకుని పాఠాలు చెప్పేవాడిని. పాపం అందరూ తెలివైన కుర్రాళ్లే కానీ ఆకతాయితనం వల్ల చదువు పట్ల నిర్లక్ష్యంగా ఉండేవారు. వారి తల్లిదండ్రుల బాధ చూడలేక అలాంటి వారందరినీ మంచి మాటలతో నచ్చచెప్పి రోజు కాలేజీ అయ్యాక స్టాఫ్ రూంలోనూ అప్పుడప్పుడు ఇంటి దగ్గర ఒక గంట చదివించేవాడిని. అందరూ మంచి వృద్ధిలోకి వచ్చారు కూడా. వారిలో ఒకరు అయ్యుంటాడు ఈ అబ్బాయి.
ఇన్నేళ్లైనా ఇంకా ఈ విషయం గుర్తుపెట్టుకొని నీకు సహాయం చేశాడంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. మనం ఒకరికి సహాయం చేస్తే భగవంతుడు తిరిగి ఏదో ఒక రూపంలో మనకి సహాయం చేస్తాడు అని మా నాన్నగారు ఎప్పుడూ అంటుండేవారు అని అంటుండగా, నా తల్లే, నా బంగారమే, ఎంత మంచి రోజు ఈరోజు. పిల్ల క్షేమంగా ఇంటికి చేరుకుందంటే ఆనాడు మీరు పెట్టిన విద్యాభిక్ష కారణంగానే అని తెలుసుకున్నాను. ఎందుకోగాని నాకు చిన్నతనం నుండి బడిపంతులు ఉద్యోగాలు నచ్చవు. బ్రతకలేక బడిపంతులు ఉద్యోగం అనుకునేదాన్ని. ఇన్నాళ్ళు మీ నాన్నగారి మీద గౌరవమే కానీ ఆయన ఉద్యోగం మీద కాదే తల్లి. మీ నాన్నగారు ఎప్పుడూ అలా పిల్లల్ని పోగేసుకుని పాఠాలు చెప్తుంటే కాస్త చిరాకేసేది. కానీ ఎప్పుడూ ఆ చిరాకు కనపడనిచ్చేదాన్ని కాదు ఆయన మీద గౌరవంతో. అదంతా చూసి చూసి మా నాన్నగారి మీద కోపం వచ్చేది నాకు, టీచరు భర్త వద్దన్నా వినలేదని. కానీ ఇప్పుడు దాని విలువ తెలిసింది. మా నాన్నగారి ఆలోచన ఎంత గొప్పదో అర్థమైంది. నా బుద్ధి లేనితనానికి ఇప్పుడు సిగ్గుపడుతున్నాను. ఇక ఎంత కష్టమైనా పర్లేదు, నువ్వు తప్పకుండా టీచర్ అవుతావు, అవ్వాలి, అవుతావు కూడా. నీకు మా ఇద్దరి ఆశీస్సులు ఉంటాయి ఎల్లప్పుడూ. నువ్వు మంచి టీచరుగా పేరు తెచ్చుకొని బాగా వృద్ధిలోకి రావాలి తల్లి అంది రాజ్యం ఆనందంగా కూతురి తల నిమురుతూ. ఆ మాట వినగానే మంజు ఎగిరి గంతేసి అమ్మని గట్టిగా పట్టుకొని ముద్దులు పెట్టేసింది ఆనందంతో. కథ సమాప్తం.